Nellore city TDP అభ్యర్థిగా ప్రకటించడం పట్ల మాజీ మంత్రి నారాయణ సంతోషం వ్యక్తం చేశారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని అసెంబ్లీ స్థానాలను క్లీన్ స్వీప్ చేస్తామన్నారు. నెల్లూరు సిటీలోని టీడీపీ జనసేన నేతలందరినీ కలుపుకొని ముందుకు వెళ్తామని చెప్పారు. గతంలో చేసిన అభివృద్ధే ఈసారి గెలిపిస్తుందంటున్న మాజీ మంత్రి నారాయణతో మా ప్రతినిధి దేవకుమార్ ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం మనతో పాటు నారాయణ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వరకు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈరోజు మీరు సిటీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది, ఎలా ఫీల్ అవుతున్నారు? అదేవిధంగా రేపు జరగబోయే ఎన్నికలకు ఎలాంటి ప్రణాళికతో ముందుకెళ్తున్నారు?
నెల్లూరు ఉమ్మడి జిల్లాలో అయితే 6 సీట్లకు అనౌన్స్ చేశారు. నెల్లూరు సిటీకి అయితే నన్ను అనౌన్స్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి నెల్లూరు ఉమ్మడి సిటీ ఉమ్మడి జిల్లాలో 10 సీట్లకు 10 సీట్లు తెలుగుదేశం గెలుచుకోవడం జరుగుతుంది.
మీరు ఎలాంటి ప్రణాళికతో ముందుకెళ్తున్నారు? మీకు మీ విజయానికి దోహదపడే అంశాలు ఏంటి?
నెల్లూరు సిటీ అయితే అత్యధిక మెజార్టీతో ఖచ్చితంగా గెలుస్తామండి. దానికి ఒకటే అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి. మా నినాదం అభివృద్ధి, ఇంకా అంతకుమించి ఏమీ లేదు. ఎందుకంటే 2014 నుంచి 19 వరకు నెల్లూరు సిటీలో అనేకమైన కార్యక్రమాలు చేసాం. దాదాపు 5,262 కోట్లతో అనేక ప్రాజెక్టులు, 1 2 కాదు. అండర్ గ్రౌండ్ సివరేజ్, దోమలు లేకుండా ఉండాలంటే ఒకటే మార్గం అండర్ గ్రౌండ్ సివరేజ్, దాన్ని టేకప్ చేసాం. దుమ్ము లేని నగరం ఉండాలంటే ఎండ్ టు ఎండ్ రోడ్, దాన్ని టేకప్ చేసాం. తర్వాత డ్రింకింగ్ వాటర్ 365 రోజులు 24 గంటలు స్వచ్ఛమైన నీరు ఉండాలంటే సంగం బ్యారేజ్ నుంచి యాక్చువల్గా 550 కోట్లతో తెచ్చాం. నెక్లెస్ రోడ్ ఎవరు ఊహించలా, ఒక నెక్లెస్ రోడ్డు ఈరోజు నెల్లూరు స్వర్ణాల చెరువు బ్రహ్మాండంగా ఉంటుంది, 365 రోజులు నీళ్ళు ఉంటాయి. నెక్లెస్ రోడ్ని తయారు చేసాం. బారాషాహి దర్గా 400 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్న బారాషాహి దర్గాని అసలు ఎవరు పట్టించుకోవాలా, అలాంటిది బ్రహ్మాండంగా ఘాట్ డెవలప్ చేసాం. అన్నా క్యాంటీన్స్, పేదలు నిరుపేదలు ఉదయాన్నే వర్క్ పోతుంటే ఇంట్లో వండుకొని పోవాలంటే కష్టమని 7 క్యాంటీన్లు పెట్టాము. అదేవిధంగా bus shelters, AC bus shelters, ఇళ్ళు, టిడ్కో ఇళ్ళు 43,000 టిడ్కో ఇళ్ళు శాంక్షన్ చేసాం, 1 2 కాదు. ఎక్కడికి పోయినా ప్రజలు మాకు గుర్తు చేస్తున్నారు. జనరల్గా మేము ఇది చేసాం ఇది చేసాం మా కోట్లేని అడగలే, దానికంటే ముందే అడిగి పోగానే వాళ్ళు చేస్తారు. నిజంగా ఎంతో సంతోషంగా ఉంది. ఈ యొక్క మా డెవలప్మెంటే మా యొక్క గెలుపుకవుతుంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే వీళ్ళు వదిలేశారో, అంటే ఒక 10% 5% పనులు మేము చేసినవి ఆగిపోయినాయి, వాళ్ళు చేయలే వీళ్ళు, ఎందుకంటే మాకు మంచి పేరు వస్తుందని రాగానే అవన్నీ కంప్లీట్ చేయడం జరుగుతుంది.
నెల్లూరు జిల్లా వ్యాప్తంగా చూస్తే 10కి 10 సీట్లు ఖచ్చితంగా గెలుస్తాం, మేము చేసిన అభివృద్ధి మమ్మల్ని గెలిపిస్తుందని చెప్పేసి మాజీ మంత్రి నారాయణ గారు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో దేవకుమార్, 10TV Nellore.